INQUILAB T V prime time news కి స్వాగతం. జ్ఞానం నుండే విజ్ఞానం పుట్టుకొస్తుందని, జ్ఞానాన్ని ప్రేమించేవారు జీవితంలో ఎదుగుతారన్నారు జిల్లా అదనపు జడ్జి శ్రీనివాసరావు. గోదావరిఖని చంద్రశేఖర్ నగర్లోని గుడ్ మార్నింగ్ స్కూల్లో శనివారం మండల సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో వన్ టౌన్ ఎస్ఐ అనూషతో కలిసి జిల్లా అదనపు జడ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసే తల్లిదండ్రులను, గురువులను మర్చిపోకూడదని, విద్యార్థులు చట్టాల పట్ల, నేరాల నియంత్రణ పట్ల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందని, సమాజంలో పెరిగిన టెక్నాలజీతో పాటు ఈజీ మనీ సంపాదన కోసం సైబర్ క్రైమ్ నేరాలు కూడా పెరిగాయన్నారు. ఎవరైనా సైబర్ క్రైమ్ కు గురైనప్పుడు వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయాలని, ర్యాగింగ్ చట్టవిరుద్ధమని, ర్యాగింగ్ కు పాల్పడిన వారు శిక్షార్హులని హెచ్చరించారు. విద్యార్థులు నాలెడ్జ్, అండర్స్టాండింగ్, విజ్డమ్ అనే విషయాలను నేర్చుకోవాలని, విద్యార్థుల్లో విజ్ఞానంతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలన్న పట్టుదల కూడా ఉండాలని, అలాంటి కోవకు చెందిన వ్యక్తులు చాయ్ వాలా నుండి ప్రధానిగా ఎదిగిన నరేంద్ర మోడీ, చెత్త ఏరేవాడిగా పనిచేసి ప్రపంచ స్థాయి క్రికెటర్గా ఎదిగిన క్రిస్ గేల్, పెట్రోల్ బంక్ లో పనిచేసి వరల్డ్ బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్ గా ఎదిగిన అంబానీలను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. విద్యార్థులు ఒక గోల్ అనేది పెట్టుకుని చదువులో ముందుకు సాగాలని, మన ఆలోచన విధానం మూలంగానే మన జీవితంలో ఎదుగుదల ఉంటుందని బోధించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఆదర్శ్ అండే సమ్మారావు, అడ్వకేట్ జీవన్ గ్లోరీ, కార్యక్రమ ఇన్ఛార్జ్ భూమయ్య, అడ్వకేట్ తిరుపతిరావు, పాఠశాల డైరెక్టర్ ఓ సమిరెడ్డి, తిరుపతి రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వన్ నైన్ త్రీ జీరో ఏదైతే నెంబర్ ఉందో దాన్ని యూజ్ చేసుకుని, అదేవిధంగా పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా మనకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. ఏదైనా సమస్య కనుక వస్తే హండ్రెడ్కి ఫోన్ చేయగలరు. మీకు సమస్య ఏది ఉన్నదో వారికి ఇంటిమేషన్ ఇచ్చి అక్కడ సమస్యను తొందరగా పరిష్కారానికి మార్గం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ను ఉద్దేశించి అడ్వకేట్ జీవన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Good morning, children. How are you all? Hope you all.
Our uh, thoughts and process. So, being a student, being the upcoming generation, you have to know about the uh, smartphone or a system or a laptop, all the technological devices. So, there is, as uh, said, there are pros and cons in the advan- ad- advancement of technology, uh, which we can do by using the technology. As you all know, today the crime in cyber uh, uh, department is increasing. Yeah, O T P fraud, it might be O T P fraud, it might be A P K files, or You have been uh, uh, for the fraud. You have been experiencing it. You, some of you might be experiencing the cyber fraud. So how to get rid of it, or how to, what to do when you are, how many of you know what you have to do when you are a victim of a cyber fraud? Do you know the free toll-free number which you have to call when you are a victim of a cyber fraud? Do anyone know? Please raise your hand. No one. It's okay. But you have to know. It's one nine three zero. It is the toll-free number which you have to call when you are a, when, when you came to know that. ఈరోజు గుడ్ మార్నింగ్ గ్రామర్ స్కూల్కి రావడం జరిగింది. లీగల్ లిటరసీ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ మన వాళ్ళు కండక్ట్ చేయడంలో భాగంగా పోలీస్ వారిని ఆహ్వానించిన ఆహ్వానించడం జరిగింది. దాంట్లో భాగంగా నేను sub inspector of police Godavarikhani one town హాజరు కావడం జరిగింది. ఈ ఈ ప్రోగ్రామ్ని వేదికగా చేసుకొని పిల్లలకు స్కూల్ పిల్లలకి సైబర్ అవేర్నెస్ మీద అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. సైబర్ అవేర్నెస్కి మన వాళ్ళు ఎలా గురవుతున్నారు, గురైనప్పుడు మనము ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎంత తొందరగా రెస్పాండ్ అవుతే మనకు ఎంత తొందరగా రికవరీ ఉంటుంది అనే దాని మీద పిల్లలకు అవగాహన కల్పించడం జరిగింది. పిల్లలుగా వీళ్ళు రేపటి మన భారతదేశ పౌరులుగా, మన భారతదేశాన్ని ముందుకు నడిపించే పౌరులుగా వీళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి వీళ్ళకి మంచి అవగాహన ఉండి మంచి నాలెడ్జ్ ఉంటే వీళ్ళు పది మందికి చెప్పే వాళ్ళు అవుతారు. కనుక వీళ్ళకి అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
గుడ్ మార్నింగ్ గ్రామర్ స్కూల్లో లీగల్ లిటరసీ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ తాలూకు ఉద్దేశం ఏంటంటే పిల్లలకి వాళ్ళ యొక్క రైట్స్, అలాగే డ్యూటీసు, అలాగే సమాజంలో ఒక just society, equitable society create చేయడానికి గాను ఈ ప్రోగ్రామ్ జరిగించడం జరుగుతుంది ప్రతి చోట ఆనరబుల్ హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా. ఇందులో పిల్లలకి అసలు నాలెడ్జ్ అంటే ఏంటి, అండర్స్టాండింగ్ అంటే ఏంటి, విజ్డమ్ అంటే ఏంటి, పర్పస్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటి, చట్టాలు ఏం చెప్తున్నాయి, మనిషి ఎలా జీవించాలి, మరి ఏ విధంగా జీవిస్తే మరి శాంతి సమాజంగా ఆయన ఉండగలడు, మరి సమాజంలో మంచి పౌరుడిగా జీవించగలడు అనే విషయాలను ఇక్కడ బోధించడం జరిగింది. మరి ఇక్కడ ఎడ్యుకేషన్తో పాటుగా మిగతా విషయాలపై వాళ్ళకి అవగాహన కలిగిస్తే రేపొద్దున ఫ్యూచర్లో ఎటువంటి క్రైమ్స్ చేయకుండా ఒక లాఫుల్ సిటిజన్గా ప్రతి ఒక్కరూ ఉండడానికి అవకాశం ఉంటుందని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.